జర్నలిస్టుల అభివృద్ధి, సంక్షేమమే లక్ష్యంగా పనిచేస్తామని, నగరంలో ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేయాలని, జగన్నాథగట్టు జర్నలిస్టుల ఇళ్ల స్థలాలు అభివృద్ధి చేయాలని, జర్నలిస్టుల పిల్లలకు 100% విద్యా రాయితీ ఇవ్వాలని యూజేఎఫ్ నూతన నగర కార్యదర్శి మునుస్వామి డిమాండ్ చేశారు. జర్నలిస్టుల అభివృద్ధి, సంక్షేమమే లక్ష్యంగా యునైటెడ్ జర్నలిస్ట్ ఫోరం యూజేఎఫ్ పనిచేస్తుందని ఆ సంఘం నాయకులు అన్నారు. యునైటెడ్ జర్నలిస్ట్ ఫోరం ఆధ్వర్యంలో కర్నూలు ఆర్ట్ ఫౌండేషన్లో నీలం సత్యనారాయణ, చిన్న రామాంజనేయులు అధ్యక్షతన జర్నలిస్టుల జనరల్ బాడీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కర్నూలు నగర కమిటీ నూతన కార్యవర్గంను ప్రజాస్వామ్య పద్ధతిలో ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అనంతరం శేష్ఫణి, కంది వరుణ్ కుమార్, లీగల్ అడ్వైజర్ గురుప్రసాద్, చిన్న రామాంజనేయులు మాట్లాడారు. జర్నలిస్టుల సంక్షేమ పథకాలను పాలకులు నీరుగారుస్తున్న దుస్థితి ఉందన్నారు. కర్నూలు నగరంలో ప్రెస్ క్లబ్ ఏర్పాటు, జగన్నాథగట్టు జర్నలిస్టుల ఇళ్ల స్థలాల అభివృద్ధి, జర్నలిస్టుల పిల్లలకు 100% విద్యా రాయితీ వంటి సమస్యలపై లక్ష్యంగా పనిచేస్తామని పేర్కొన్నారు. నూతన నగర కమిటీ అధ్యక్షులుగా పి నాగేంద్రుడు, ప్రధాన కార్యదర్శిగా జి మునిస్వామి, కోశాధికారిగా you Rajasekhar, ఉపాధ్యక్షులుగా వి ప్రసాద్, ఎన్కే మధు, డి సంజీవయ్య, సహాయ కార్యదర్శులుగా టి జయబాబు, రవిగౌడ్, మధుసూదన్, ఎగ్జిక్యూటివ్ సభ్యులుగా పి రవి, are Chandrasekhar, Ravishankar Goud, Sunkanna Raju, Jayaraju, వజ్రరాజులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు.
జర్నలిస్టులపైన రోజు రోజుకు దాడులు పెరుగుతూ ఉన్నాయి. జర్నలిస్టులకు రక్షణ లేకుండా పోతూ ఉంది. ఇలాంటి నేపథ్యంలో జర్నలిస్టులకు రక్షణ కల్పించే విధంగా చట్టాలను ప్రభుత్వం తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధంగానే ప్రభుత్వాలపైన, పాలకులపైన ఒత్తిడి తీసుకురావడానికి యూజేఎఫ్గా మేము కృషి చేస్తున్నాం. ఇప్పటికే జర్నలిస్టుల మీద కూడా జిల్లాలో కానీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున ఈ దాడులను ఖండిస్తూ ఎప్పటికప్పుడు కూడా యూజేఎఫ్ పోరాటం నిర్వహిస్తూ ఉంది. అంతేకాకుండా కర్నూలు జిల్లాలో పెద్ద ఎత్తున అనేక సమస్యలు, నగర వ్యాప్తంగా కూడా అనేక సమస్యలు ఉన్నాయి. జర్నలిస్టులకు ముఖ్యంగా అక్రిడేషన్ కార్డులను అర్హులైన ప్రతి ఒక్క జర్నలిస్టుకు ఇవ్వాలని చెప్పేసి, వారికి ఇళ్ల స్థలాలు కేటాయించి ఇళ్లను కూడా నిర్మించి ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం.